Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వరుస క్లౌడ్ బర్స్ట్లు వణికిస్తున్నాయి. గత కొంతకాలంగా ప్రకృతిలో కనిపిస్తున్న మార్పులు ప్రపంచ దేశాలని వణికించేలా చేస్తున్నాయి. రెప్పపాటులో వస్తున్న ఆకస్మిక వరదలు అడ్వాన్స్ టెక్నాలజీకి పెను సవాల్గా మారాయి. కళ్ళు మూసి తెరిచేలోపు ఆకాశానికి చిల్లు పడుతోంది. కొండలు విరిగి మీద పడుతున్నాయి. నదులు కట్టలు తెంచుకొని ఊళ్ళపై విరుచుకు పడుతున్నాయి. ఊళ్ళని ఊళ్ళనే ఊడ్చేస్తున్నాయి. ఉన్నట్టుండి వరదలు ఒక్కసారిగా విలయ తాండవం సృష్టిస్తున్నాయి. మొన్న హిమాచల్, ఉత్తరకాశీ, నిన్న జమ్మూ కాశ్మీర్లలో క్లౌడ్ బర్స్ట్ విధ్వంసం సృష్టించాయి. తెలుగు రాష్ట్రాలను కూడా ఇలాంటి ఆకస్మిక వరదలు ఇప్పుడు బెంబేలెత్తిస్తున్నాయి. ఇప్పటి వరకు క్లౌడ్ బర్స్ట్లు కొండ ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు, నగరాల్లో అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో బెంగళూరు, చెన్నై, ముంబై నగరాల్లో క్లౌడ్ బర్స్ట్ చోటు చేసుకున్నాయి. తెలంగాణలో ములుగు, వరంగల్ జిల్లాల్లో గతంలో క్లౌడ్ బర్స్ట్ చోటు చేసుకుంది. హైదరాబాద్లోనూ క్లౌడ్ బర్స్ట్ అవకాశాలు కనిపిస్తున్నాయి. కలవరపెడుతున్న క్లౌడ్ బర్స్ట్ మెరుపు వరదలతో జనజీవనం అస్తవ్యస్తం చేస్తోంది. నిమిషాల్లోనే పెను విధ్వంసం సృష్టించగల క్లౌడ్ బర్స్ట్ గురించి వింటే గజ గజ వణుకు పుడుతుంది. కానీ క్లౌడ్ బర్స్ట్ కు మించి విధ్వంసం చేయగల Microburst ఇప్పుడు వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ప్రపంచ దేశాలని సైతం టెన్షన్ పెడుతున్న ఈ Microburst ఎలా ఉంటుంది, ఇది ఎంత విధ్వంసకరంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. చిన్న గ్యాప్ లో భారీ వర్షాలు పడటాన్ని క్లౌడ్ బర్స్ట్ అని అంటారు. క్లౌడ్ బర్స్ట్ అయ్యే టైంలో ఇరవై నుంచి ముప్పై చదరపు కిలోమీటర్ల డిస్టెన్స్ లో గంటకు పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. కానీ Microburst విషయానికొస్తే అలా ఉండదు. అంతకు మించి పవర్ఫుల్ ఉరుములతో కూడిన మేఘంలోని చల్లని గాలి ఒక బలమైన నిలువు ప్రవాహంలో భూమి వైపుకు దూసుకొస్తుంది. ఈ గాలి తనతో పాటు మేఘంలో ఉన్న నీటిని కూడా హై స్పీడ్ తో కిందికి లాగేస్తుంది. దీంతో వర్షం చినుకులాగా కాదు, ఆకాశం నుంచి ఓ నది భూమిపైకి జారి పడిపోయిందా అన్నట్లుగా వర్షం కురుస్తుంది. మేఘాలను తొలుచుకుంటూ వచ్చే గాలి ప్రవాహం భూమిని తాకినప్పుడు అది నక్షత్ర ఆకారంలో అన్ని వైపుల్లో వ్యాపిస్తుంది. ఊహించుకుంటేనే వణుకు పుడుతుంది కదూ. దీన్నే Microburst అంటారు. Microburst లో గంటకు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో సుడిగాలులు పుడతాయి. ఈ గాలులు తుఫాన్, హరికేన్ స్థాయితో ఈక్వల్ గా ఉంటాయి. సాధారణంగా ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు మాత్రమే ఉండి చెట్లు, ఎలక్ట్రికల్ పోల్స్, బిల్డింగ్స్, ఇతర నిర్మాణాలను నేలమట్టం చేస్తూ విధ్వంసం సృష్టిస్తాయి. విమానాలు టేకాఫ్ లేదా ల్యాండింగ్ సమయంలో Microburst లో పడితే విమానాలు కంట్రోల్ తప్పే ప్రమాదం ఉంటుంది.
మైక్రోబర్స్ట్లు రెండు విధాలుగా ఉంటాయి. డ్రై, వెట్ మైక్రోబర్స్ట్లు. డ్రై మైక్రోబర్స్ట్లో వర్షం భూమికి రాకముందే ఆవిరైపోవటం వల్ల ఏర్పడుతుంది. వెట్ Microburst భారీ వర్షంతో ఏర్పడుతుంది. Microburst టొర్నాడో చూసేవారికి ఒకే రకంగా కనిపించినా టొర్నాడోలో గాలి సుడిగుండంలా తిరుగుతూ అది ఏర్పడిన చోటనే నష్టాన్ని కలిగిస్తుంది. కానీ మైక్రోబర్స్ట్లో గాలి నేరుగా భూమిని చేరి అన్ని దిశలలో వ్యాపించడంతో దాని నష్టం కూడా విస్తరిస్తుంది. మైక్రోబర్స్ట్లను గుర్తించడానికి రాడర్లను వాడతారు. అయితే అవి చాలా వేగంగా ఏర్పడతాయి కాబట్టి వాటిని ముందుగా కనిపెట్టడం కష్టమే. ప్రస్తుతం మైక్రోబర్స్ట్లు ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలను హడలెత్తిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో టెక్సాస్లోని ఆస్టిన్లో రేర్గా వచ్చే Microburst భారీ విధ్వంసాన్ని సృష్టించింది. రెండు వేల ఇరవైలో పశ్చిమ ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరంలో సంభవించిన మైక్రోబర్స్ట్కి సంబంధించిన వీడియో ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. ఆకాశం నుంచి ఒక్కసారిగా నీరు సునామీలా భూమి మీద పడినట్లుగా అనిపించే ఈ దృశ్యం చూసేవారిని విస్మయానికి గురిచేస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యుఎస్లోని మేరీల్యాండ్లో ఆండ్రూస్ ఎయిర్ ఫోర్స్ బేస్లో అత్యంత శక్తివంతమైన Microburst చోటు చేసుకుంది. ఇది ఏర్పడినప్పుడు గాలి వేగం గంటకు రెండు వందల నలభై కిలోమీటర్లు ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యుఎస్ఏ సౌత్ డకోటా రొవేనాలోని టెడ్ ఫుజీటాలో ఏర్పడిన Microburst మోస్ట్ పవర్ఫుల్ మైక్రోబర్స్ట్గా ఉంది. ఇక్కడ గంటకు రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ల స్పీడ్తో గాలి వీచినట్లుగా నమోదైంది. అయితే ఇప్పుడు మన దేశ వాతావరణంలోనూ ఏర్పడుతున్న విపరీతమైన మార్పులకు, ఆకస్మిక వరదలకి కూడా ఈ మైక్రోబర్స్ట్లే కారణమా అనే చర్చ తెరపైకొస్తుంది. మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనిషి కాపాడుకుంటేనే ఇలాంటి ప్రమాదాల నుండి బయట పడగలమని ఎక్స్పర్ట్స్ అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.